హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు ఒక మామిడికాయని చూపిస్తున్నాను చూడండి. ఈ కాయ షేప్ కూడా చూడండి, కాస్త వంకరగా ఉంది. ఈ కాయని ఇలా ఇలా ఊపుతుంటే దీంట్లో ఉన్న టెంక కదులుతుందనమాట. మీకు ఎవరికన్నా తెలుసా, ఇలా ఈ కాయని ఇలా ఊపుతూ ఉంటే టెంక కదలటం? మనకి బంగినపల్లి కాయలు, అలాగే రసాలు, ఇంకా కొత్తపల్లి కొబ్బరి, కొబ్బరి మామిడి ఇలా ఉంటాయి కదా, ఇవేవి కూడా అలా ఇలా షేక్ చేస్తున్నప్పుడు టెంక ఊగదనమాట. కానీ ఈ కాయ వెరైటీ ఏంటంటే మనం ఇలా షేక్ చేస్తున్నప్పుడు, కదుపుతున్నప్పుడు లోపల టెంక అనేది కదులుతూ ఉంటుంది. సరే, ఇది ఎలా ఉంటుందని చెప్పేసి పీలర్ తీసి కట్ చేసేస్తున్నాను చూడండి. ఆల్రెడీ 2-3 కాయలు తిన్నాం మేము, బాగున్నాయి. మరీ స్వీట్ కాదు, మరీ పులుపు కాదనమాట. మామిడికాయలు ఇదొక రకం. అసలు దీని పేరేంటని అడిగితే మాకు తెలిసిన ఆవిడ ఇచ్చిందనమాట. దీని పేరు ఏంటి అంటే ఏమోనమ్మా తెలీదు, ఇది పచ్చడికి కూడా పనికిరాదు, కేవలం ఇలా తినడానికి అయితే పనికొస్తుంది అని చెప్పేసి అన్నారు ఆవిడ. సరే అని కట్ చేసి ఒకసారి మీకు చూపిద్దామని చూసారా, ముక్కలు అయితే కట్ చేశాను. ముక్కలు కట్ చేశాను కానీ పర్వాలేదు, బాగానే ఉంది. మామిడికాయ కదండి, ఎలా ఉన్నా సూపర్ ఉంటుంది. మీకు దీని పేరు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి, టెంక ఇలా ఊపుతున్నా సరే దాని లోపల కూడా కదులుతుందనమాట. మీరు ఎవరన్నా ఇలాంటి పండుని ఎప్పుడైనా చూసారా? నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. మీ కనుక ఏమన్నా తెలిస్తే దీని పేరేంటో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.